గత 4 రోజుల నుండి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, దేశం మొత్తం కూడా ఇండిగో విమానాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఇండిగో విమానాల సేవలు నిలిచిపోయాయి. విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఆయన పనితనం గురించి, ఆయన ఒక అసమర్థ మినిస్టర్ అని మాట్లాడుతూ సోషల్ మీడియాలో పౌర విమానయాన శాఖకు లోకేష్ బాబుకు ఉన్న సంబంధం గురించి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి పుంకాను పుంకాలుగా వీడియోలు. అసలు పౌర విమానయాన శాఖకు లోకేష్ బాబుకు మధ్య సంబంధం ఏంటి? పౌర విమానయాన శాఖకు లోకేష్ బాబుకు గల సంబంధం గురించి ఒక నేషనల్ టెలివిజన్లో వచ్చిన వార్తలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
From the airlines. You wanted the rules to protect the interests of the passengers. But today, has the government, by diluting the pro-pilot regulations, not effectively agreed to compromise passenger safety? Deepak Reddy.
Our minister, Lokesh ji, is also monitoring the situation. An emergency war room has been set up and the aviation minister is right.
But your minister is not the minister for civil aviation.
One second, one second.
No, Nara Lokesh is not the minister for civil aviation.
Kindly.
In what capacity is he monitoring the situation?
Yeah.
May I ask, how is a minister in the state government monitoring the nationwide situation on civil aviation?
Just
In what capacity?
give me 1 minute, Arnab, just give me 1 minute.
No, in what capacity is Nara Lokesh overseeing the India civil aviation sector, may I ask you?
Let me I'm coming to that. I'm coming to that. Number one, the Prime Minister's office is monitoring it. Number two, an emergency war room has been set up where the aviation minister is now sitting in it and monitoring it 24/7. From our party's side, Nara Lokesh ji is also monitoring the situation to get it normalized.
But how is your party involved in this?
A committee has been. It's not a question of a party here. It's not a question of politics here. It's the question of the plight of the people and the concern.
No, but I don't understand. Is the civil aviation ministry or TDP ministry?
Yeah. He is sitting in the war room. A war room has been set up. 24/7, he is on the field. A committee has been set.
చూశారు కదండి, పౌర విమానయాన శాఖని లోకేష్ బాబు మానిటరింగ్ చేస్తున్నాడట. ఒక కేంద్ర మినిస్టర్ చేయాల్సిన పనిని ఒక టీడీపీ పార్టీ నాయకుడు, ఒక టీడీపీ పార్టీకి చెందిన ఒక చిన్న నాయకుడు కేంద్ర విమానయాన శాఖకి ఆయన మానిటరింగ్ చేయటం ఏంటి అని నేషనల్ టెలివిజన్లో క్వశ్చన్ చేస్తున్నారు.
ఒక బీసీ మంత్రికి కేంద్ర విమానయాన శాఖ మంత్రిత్వ శాఖను ఎన్డీఏ కూటమిలో అప్పజెప్పి ఆ బీసీ నాయకుడికి పూర్తి బాధ్యతలు ఇవ్వకుండా అతన్ని డమ్మీగా పక్కన పెట్టి అతని శాఖని, ఒక మినిస్టర్ నిర్వహించాల్సిన శాఖని ముఖ్యమంత్రి కొడుకు ఆ శాఖను మానిటరింగ్ చేస్తున్నాడంటే ఇది ఎంత పెద్ద నేరం? పౌర విమానయాన శాఖకు లోకేష్ బాబుకు సంబంధం ఏంటి? పార్టీలు వేరే, ప్రభుత్వం వేరే. పార్టీలు ఎన్నికల వరకే పనిచేస్తాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రభుత్వంలో బాధ్యత గల ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, మినిస్టర్లు వీళ్ళందరూ ఉంటారు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి, కేంద్రానికి సంబంధించింది, దేశానికి సంబంధించింది కేంద్ర పౌర విమానయాన శాఖ. పౌర విమానయాన శాఖకు కేంద్ర మినిస్టర్గా ఉన్న రామ్మోహన్ నాయుడు చేయాల్సిన పనిని ఈరోజు లోకేష్ బాబు మానిటరింగ్ చేస్తున్నాడు అని ఒక నేషనల్ టెలివిజన్లో మాట్లాడుతున్నారంటే ఈయనకు కేంద్ర పౌర విమానయాన శాఖకు లోకేష్ బాబుకు సంబంధం ఏంటి? మీ పార్టీలో ఒక నాయకుడు రామ్మోహన్ నాయుడికి కేంద్ర విమానయాన శాఖ ఇచ్చినంత మాత్రాన కేంద్ర మంత్రి చేయాల్సిన పనిని ఒక స్టేట్కి సంబంధించిన వ్యక్తి చేస్తాడా? ఇది ఎంత పెద్ద నేరం ఇది? కేంద్ర విమానయాన శాఖతో లోకేష్ బాబు అసలు చర్చలు జరపడం ఏంటి, మానిటరింగ్ చేయటం ఏంటి? ఇది నేరం కదా ఇది. కేంద్ర మినిస్ట్రీ హోదాలో రామ్మోహన్ నాయుడు అనే వ్యక్తి చేయాల్సిన పనిని అసలు ఏ సంబంధం లేని లోకేష్ బాబు మానిటరింగ్ చేయటం ఏంటి? ఈరోజు వ్యవస్థలు ఎంత నాశనం అవుతున్నాయంటే మంత్రులు చేయాల్సిన పనుల్ని పార్టీలు జోక్యం చేసుకుని పార్టీ అధ్యక్షులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇన్వాల్వ్ అవటం వల్ల వ్యవస్థలన్నీ కూడా చిన్నాభిన్నమైపోతున్నాయి. ఉదాహరణకు ఈ ఇండిగో విమానయానం ఈరోజు 4 రోజులుగా సేవల్ని పూర్తిగా నిలిపివేయడానికి కారణం ఇండిగో విమానయాన శాఖలో వస్తున్న లోటుపాట్లు, వాళ్ళ అడ్మినిస్ట్రేషన్, వాళ్ళపైన ప్రభుత్వం ఒత్తిడి, వాళ్ళపైన ప్రభుత్వేతర వ్యక్తులు ఒత్తిడి, వీటన్నింటినీ భరించలేక ఉద్యోగులు అక్కడ ప్రెజర్ తట్టుకోలేక నిలిచిపోతుంటే విమాన సేవలు పూర్తిగా రద్దయిపోయి ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఇండిగో విమాన సర్వీసులు పూర్తిగా నిలిచిపోయి ఇతర విమాన ఛార్జీలు విపరీతంగా పెరిగిపోయి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు భారతదేశంలో. దానికి కారణం ఈ లోకేష్ బాబు వ్యవహరించిన తీరు. కేంద్రం టీడీపీ పార్టీ నుండి రామ్మోహన్ నాయుడిని మంత్రిగా నియమించటం వల్ల టీడీపీ పార్టీలో ఒక ముఖ్యమంత్రి కొడుకుగా, ఆ పార్టీ అధ్యక్షుడు కొడుకుగా, నారా చంద్రబాబు నాయుడు కొడుకుగా లోకేష్ బాబు పౌర విమానయాన శాఖలో జోక్యం చేసుకుని తనకు సంబంధం లేకపోయినా ఆ పౌర విమానయాన శాఖను మానిటరింగ్ చేయటం అంటే ఇది ఎంత పెద్ద నేరమో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలనే ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇక కామెంట్ల రూపంలో లోకేష్ బాబుకి పౌర విమానయాన శాఖకి సంబంధం ఏంటి, ఈయన ఎందుకు జోక్యం చేసుకుంటున్నాడు, పార్టీలు బీసీ వ్యక్తుల్ని ఎదగనివ్వకుండా కేంద్ర మంత్రి పదవిని తన పనిని తాను చేసుకోనివ్వకుండా ఈయన ఇన్వాల్వ్ అయ్యి మానిటరింగ్ చేయటం ఏంటి, వీటన్నిటిపైన మీ కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.